నేటి ఆహారపు పద్ధతుల్లో మనకు అసలు వేదాల జ్ఞానం తెలుసా? ఇప్పుడు మనం తినే తిండి గురించి వేదాల్లో ఏమన్నారో తెలుసా? Rigveda లో ఇలా చెప్పబడింది, ఇద్దిషే త్వా ఓషధే అంటే ఓ ఆయుర్వేద ఔషధి అనే తినే పదార్థమా, నీలో ఆరోగ్యాన్నిచ్చే శక్తి ఉందంట. వేదాల్లో యవము, బార్లే, గోధుమ, తందూలము, రైస్ వంటి ధాన్యాల ప్రస్తావన ఉంది. వేదాల్లోనే బార్లీ, గోధుమ, బియ్యం వంటివి ఉన్నాయి అన్న మాటే. అప్పటినుంచే వాడుతున్నారు. ఇవి ఆరోగ్యానికే కాక యజ్ఞాలలో కూడా పవిత్రంగా పరిగణించబడ్డాయి. యజ్ఞాల్లో నెయ్యి లేకపోతే ఆహుతి అసలు లేనట్టే. Taittiriya Upanishad లో ఇలా చెప్తుంది, అన్నమయో హి మనః, మన మనస్సు అన్నంలోంచే తయారవుతుంది. ఆహారం కేవలం శరీరానికే కాదు, మనస్సుకి. మన మనసు మనం తినే తిండిలా తయారవుతుందట. మన ఆలోచనలకి కూడా తిండి అవసరం అన్నమాట. అందుకే వేదాల్లో శుభ్రంగా ఉండే, మంచి ఆలోచనలు వచ్చే ఆహారం తినమన్నారు. ఆహారం శరీరానికే కాదు, మనస్సుకి, ఆత్మకి కూడా. అందుకే వేదాలు చెబుతున్నది తిన్నదే తత్వం. మన పూర్వీకులు వేదాల ప్రకారం జీవించేవాళ్లు. మనిషి మారినా ఆహారం మారకూడదు. నవీన ఆహారం శరీరానికే, కాని వేద ఆహారం శరీరం, మనస్సు రెండింటికీ.